భీష్ముడిని గురించి ఇంకా ఇలాంటి అనేక ఆసక్తికరమైన అంశాలని, ఆయన పూర్తి జీవిత భ్రమణాన్ని తెలుసుకోవాలంటే Telugu Planet Official ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎపిసోడ్లో భీష్మ పితామహుడి గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలను మీతో పాల్పంచుకోబోతున్నాను. ఆ విధంగా హస్తినాపురాన్ని పాలించే రాజు లేక సింహాసనం ఖాళీ అయింది. భీష్ముడు ఏ శంతన మహారాజు యొక్క సంతానం కోసం సింహాసనాన్ని వారసత్వంగా పరిత్యాగం చేశాడో ఆ చిత్రాంగదుడు ఇప్పుడిక లేడు. కానీ ఇప్పుడు వంశం వర్ధిల్లాలి. అందుకు భీష్ముడు ఏం చేశాడు? ఆ తరువాత భీష్ముడు విచిత్ర వీరుణ్ణి హస్తినాపురానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. కానీ విచిత్ర వీరుడు భోగలాలసుడై కాలక్షేపం చేస్తూ వృధాగా కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నాడు. విచిత్ర వీరుడు వింతైన పురుషత్వం కలిగిన వాడిగా ప్రసిద్ధి చెందాడు. కురువంశం స్తంభించిపోయింది. వంశాంకురం లేదు. జీవితాంతం ఏ రాజ్యార్హత లేకుండానే భీష్ముడు రాజప్రతినిధిగా సమస్త రాజ్యక్షేమం చూసుకుంటున్నాడు. ఒకరోజు కాశీరాజు అయిన హోత్రవాహనుడు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ప్రకటించాడు. రాజులందరినీ స్వయంవరానికి ఆహ్వానించాడు. కానీ kuru సామ్రాజ్యం పెద్దది, ఎంతో గౌరవింపబడినది అయినప్పటికీ విచిత్ర వీర్యుడి మగతనం గురించి విన్న పుకార్ల వల్ల కాశీరాజు హోత్రవాహనుడు తన కుమార్తెలకు అతడిని చేసుకోవడం ఇష్టం లేక స్వయంవరానికి ఆహ్వానం పంపలేదు. కాశీరాజు చేసిన ఈ అమర్యాదకు భీష్ముడు ఎంతో కోపంతో ఊగిపోయాడు. భీష్ముడు తనకన్నా, తన శ్రేయస్సు కన్నా కూడా కురువంశానికి, kuru సామ్రాజ్య శ్రేయస్సుకు కట్టుబడి ఉన్నాడు. అందుకే ఈ అవమానాన్ని సరిదిద్దడానికి భీష్ముడు తానే ఒంటరిగా కాశీరాజ్యానికి బయలుదేరాడు. నేరుగా స్వయంవరానికి వెళ్ళాడు. స్వయంవరం జరుగుతోంది. స్వయంవరం ముగ్గురు యువరాణులు అంబ, అంబిక, అంబాలికలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అందులో అర్హులైన క్షత్రియ రాజులు యోధులకు మాత్రమే అవకాశం ఉంది. యువరాణులు తమ తమ భర్తలను వారే ఎంచుకుంటారు. అంబ అప్పటికే సాల్వదేశానికి రాజు అయిన సాల్వుడితో ప్రేమలో పడింది. తనకు నచ్చిన వాడిని భర్తగా చేసుకోవడానికి స్వయంవరం ఇప్పుడు ఆమెకు ఒక మంచి అవకాశం. అందరికన్నా పెద్దది కావడం వల్ల ఆమెకు ముందుగా ఎంచుకునే అవకాశం దొరికింది. రాజకుమారి పూలమాల తీసుకొని అందరినీ చూసి తాను భర్తగా ఎన్నుకున్న వారి మెడలో పూలమాల వేయడం స్వయంవరంలో ఒక సాధారణమైన పద్ధతిగా జరిగేది. అంబ సెల్వరాజు దగ్గరికి వెళ్ళి అతని మెడలో పూలమాల వెయ్యాలని మనస్సులో అనుకుంటూ ఉన్నది. ఇంతలో భీష్ముడు స్వయంవర ప్రాంగణానికి చేరుకున్నాడు. భీష్ముడు గొప్ప వీరుడు కాబట్టి అతడిని చూసి ఇతర వీరులు భయపడ్డారు. కానీ వారందరికీ భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని శపథం చేశాడని, అతడు పెళ్లి చేసుకోడని తెలుసు. అయినా భీష్ముడి రాక వాళ్లకు అర్థం కాక వాళ్ళందరూ అయోమయ అగమ్యగోచర సంఘటిత స్థితిలో పడ్డారు. ఈ ముసలివాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? శపథాన్ని తుంగలో తొక్కి మనస్సు మార్చుకుని ఇప్పుడు పెళ్లి చేసుకోదలిచాడా?
అతడికి భార్య కావలసి వచ్చిందా, లేక కురువంశంలో భార్యను గెలుచుకోగల వీరులు లేక తాను స్వయంగా రావలసి వచ్చిందా అంటూ అతనిని గేలి చేస్తూ రెచ్చగొట్టడం ప్రారంభించారు. తన వంశాన్ని తక్కువగా మాట్లాడేసరికి భీష్ముడు కోపంతో రెచ్చిపోయాడు. ఆ ముగ్గురు రాజకుమార్తెలను ఎత్తుకుపోవడానికే నిర్ణయించుకున్నాడు. అప్పుడు కాశీరాజైన హోత్రవాహనుడి వైపుకు మరియు అక్కడికి వచ్చిన యోధులందరి వైపుకు చూసి, కాశీరాజా, స్వయంవరానికి వచ్చిన రాజులారా, నేను ఈ కన్యను నా తమ్ముడు విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయడానికి తీసుకువెళుతున్నాను. మీకు చేతనైతే నన్ను అడ్డగించండి. 8 రకాలైన వివాహ విధులలో క్షత్రియులకు గాంధర్వము, రాక్షసము తగినవి. పైగా మీ అందరినీ జయించి తీసుకుపోవటము పరమధర్మము అని గర్వంగా అన్నాడు. అక్కడున్న రాజులందరూ భీష్ముడిని ఎదిరించారు. యుద్ధం ఆరంభమైంది. భీష్ముడు అందరినీ ఓడించాడు. అంబ, అంబిక, అంబాలికలైన ముగ్గురు రాజకుమార్తెలను బలవంతంగా తన రథం ఎక్కించుకుని భీష్ముడు కురుదేశ రాజధాని హస్తినాపురానికి బయలుదేరాడు. కానీ శాల్వుడు మాత్రం పట్టు విడవకుండా తన ప్రేయసి అంబ కోసం పోరాడుతూ భీష్ముడిని వెంబడించాడు. భీష్ముడికి శాల్వుడికి మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరకు సాల్వుడు భీష్ముడి చేతిలో ఓడిపోయాడు. భీష్ముడు సాల్వుడిని ఓడించి అతనిని అవమానించాడు. రథం ముందుకు సాగి వేగంగా హస్తినకు పోతూ ఉంది. అంబిక, అంబాలికలు ఒక యోధుడు తమను ఎత్తుకు వెళుతున్నందుకు చాలా సంతోషించారు. కానీ అంబ మాత్రం ఏడవటం మొదలుపెట్టింది. హస్తినాపురానికి వెళ్లే దారిలో భీష్ముడితో, నేను ఒకరిని ప్రేమించాను. అతనికి పూలమాల వేసి నా భర్తగా స్వీకరించాలనుకున్నాను. మీరు నన్ను బలవంతంగా తీసుకువెళ్ళటం తగదు అనగా భీష్ముడు, ఆ పని జరిగిపోయింది, నేను తీసుకున్నది కురువంశానికి చెందుతుంది అన్నాడు. అందుకు అంబ, మరి మీరు నన్ను వివాహమాడతారా అని ప్రశ్నించింది. నేను కాదు, నా తమ్ముడైన విచిత్ర వీరుడిని నువ్వు వివాహమాడుతావు అని జవాబిచ్చాడు. అంబ పట్టు విడవక నీళ్లు నిండిన కళ్లతో భీష్ముడి వైపుకు చూసి, గాంగేయ, నీకు ప్రేమ గురించి ఎంతవరకు తెలుసో తెలియదో నాకు తెలియదు. నా మనసంతా సాల్వరాజు మీదనే ఉంది. నాకు యుక్త వయసు వచ్చినప్పటి నుండి అతనే నా భర్త కావాలని కోరుకుంటున్నాను. అతనే నా ప్రాణనాయకుడు, నా సర్వస్వము. మనస్సు లేని, మనస్సులు కలవని వివాహం ఎవరికైనా ఎన్నటికైనా క్షేమం కాదు. మనశ్శాంతి కోల్పోయి దుఃఖంతో జీవించాల్సి వస్తుంది. కనుక దయచేసి నన్ను సాల్వుడి దగ్గరికి చేర్చు, నా చెల్లెలిద్దరినీ నీ తమ్ముడికిచ్చి పెళ్లి చెయ్యి అని వేడుకుంది. చివరకు భీష్ముడు సరేనని సమ్మతించి కొందరు బ్రాహ్మణులను ఆమెకు తోడుగా ఇచ్చి అంబను సాల్వదేశానికి పంపించాడు. అంబ సంతోషంగా సాల్వుడి దగ్గరికి వెళ్ళింది. కానీ సాల్వుడు అంబను చూడగానే, నువ్వంటే నాకు ఇష్టమే, నిన్ను పెళ్లి చేసుకోవాలని నేను అనుకున్నాను. కానీ రాజులందరూ చూస్తూ ఉండగా ఆ ముసలివాడు నన్ను ఓడించి అవమానించి నిన్ను రథమెక్కించుకుని తీసుకుని పోయాడు. ఇప్పుడు మళ్ళీ భార్యగా నిన్ను నాకు భిక్షగా ఇస్తున్నాడు.
నేను భిక్షం తీసుకోను. విచిత్ర వీరుణ్ణి పెళ్ళాడబోయి అతని ఇంట్లో కాలు పెట్టి తిరిగి వచ్చిన నిన్ను ఏ ముఖం పెట్టుకుని పెళ్లి చేసుకోమంటావు? తిరిగి వెళ్ళి ఆ విచిత్ర వీరుణ్ణి వివాహమాడు అని పరుషంగా తోసిపుచ్చినట్లుగా అన్నాడు సాల్వుడు. అక్కడ తిరస్కరింపబడడంతో అంబ హస్తినాపురానికి తిరిగి వచ్చి భీష్ముడితో, నేను ప్రేమించిన వాడిని నాకు దూరం చేశావు. ఇక్కడకు బలవంతంగా తీసుకువచ్చిన తరువాత నన్ను వివాహమాడవలసిన వాడు తిరస్కరించాడు. నా జీవితం నాశనమయ్యింది. ఇక నువ్వే నన్ను వివాహం చేసుకో అని ప్రాధేయపడింది. భీష్ముడు, నా విధేయతగా నేను ఆజన్మాంతం పెళ్లి చేసుకోననే మాట ఇచ్చాను. అందువల్ల నేను చేసుకోవటం కుదరదు అని జవాబు చెప్పాడు. దానికి అంబ, మరి ఇప్పుడు నేనేం చేయాలి? నీ వల్లే నాకు అపకారం జరిగింది. నా చిరకాలంగా కన్న కలలు అన్నీ భగ్నమయ్యాయి. ఇక చేసేదేమీ లేదు. వచ్చిన అపవాదు ఎలాగో వచ్చింది కనుక నేను నీ తమ్ముణ్ణే పెళ్లి చేసుకుంటాను అంది. దానికి భీష్ముడు ఒప్పుకోలేదు. పైగా సాల్వుడే నా ప్రియుడని చెప్పావు. మనసొక చోట మనొక చోట కుదరదని నువ్వేగా చెప్పావు. అంత బహాటంగా ప్రకటించిన దానివి నీవు తిరిగి నా తమ్ముణ్ణి ఎలా చేసుకుంటావు? కాబట్టి నీకు నా తమ్ముడికి పొసగదు. నువ్వు మరొక ఉపాయం ఆలోచించడం మంచిది అన్నాడు. ఆ మాటతో నిర్వీర్యురాలైన అంబ ముఖంలో చిత్తరువుగా నెత్తురు చుక్క లేకుండా వాడిపోయింది. భీష్ముడి కంఠంలోని కఠినత్వానికి ఆమె కళ్ళల్లో నీళ్లు గిర్రున సుళ్ళు తిరిగాయి. నెమ్మదిగా తలపైకెత్తి, నా కలలన్నీ చింద్రమవడానికి, నా బ్రతుకు ఇంత అల్లరిపాలు కావడానికి మూల కారణం నువ్వే. నీ మీద పగ తీర్చుకోకపోతే నేను కాశీరాజు హోత్రవాహనుడి కూతుర్నే కాదు అని అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోయింది. అంబ మనస్సు భీష్ముడు తనను స్వీకరించడానికి ఇష్టపడకపోవడంతో ఉక్రోషంతో, ద్వేషంతో, కసితో రగిలిపోయింది. తానింత కష్టాలు పాలు కావడానికి భీష్ముడే కారణమని, ఏనాటికైనా అతన్ని యుద్ధంలో ఓడించి చంపాలి అన్న ఉద్దేశంతో అడవుల్లోకి వెళ్ళి తపస్సు ప్రారంభించింది. ఇక భీష్ముడు అంబికా అంబాలికలను ఇద్దరినీ విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేశాడు. దాంతో విచిత్ర వీరుడు భీష్ముడి ద్వారా తనకు ప్రాప్తించిన అందమైన భార్యలతో కామభోగాలలో తేలియాడుతూ జీవించడం మొదలుపెట్టాడు. అంతేకాని రాజకార్యాలలో పాలు పంచుకోకుండా భోగానికే విలువిచ్చి విచ్చలవిడిగా కామదాహంతో కామాగ్నిలో కూరుకుపోయి కామమే తన జీవిత కార్యంగా తలంచి అనుభవించి అనుభవించి చివరకు అకాల మృత్యువు పాలయ్యాడు. ఇప్పుడు మళ్ళీ కురుదేశపు హస్తినాపుర రాజధాని తిరిగి రాజులేని రాజ్యం అయ్యింది. ఒకరోజు సత్యవతీదేవి భీష్ముడిని చూచి, కుమారా, ప్రస్తుతం మన హస్తినాపుర సామ్రాజ్యానికి వారసులెవరూ లేకుండా పోయారు. నువ్వొక్కడివే రాజ్యానికి అర్హుడైన రాజ్యపాలకుడివి కాగల మహారాజు. కాబట్టి ఇక నువ్వు పట్టు విడిచి ఈ రాజ్యానికి చక్రవర్తివై హాయిగా పెండ్లి చేసుకుని సంతానాన్ని కని ఈ కురువంశాన్ని ఉద్ధరించు అంది. దానికి భీష్ముడు, అమ్మా, నేను ఆజన్మాంతర పర్యంతరము బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాను. రాజ్యాధికారాన్ని ముట్టనని శపథం చేశాను. ఇప్పుడు మీరిలా పలకడం తగునా? నేను మాత్రము నా బ్రహ్మచర్య వ్రతాన్ని విడువను. నా తండ్రి గారైన శంతన మహారాజు వంశం వృద్ధి చెందేటట్టు నాకు తెలిసిన ఒక క్షత్రియ ధర్మాన్ని మాత్రం మీకు చెబుతాను, వినండి. పూర్వము పరశురాముడు క్షత్రియ లోకాన్ని సమూలంగా నాశనం చేసినప్పుడు వారి భార్యలు ఉత్తమమైన బ్రాహ్మణుల వలన సంతానాన్ని కని క్షత్రియ వంశాలను నిలిపారు. కాబట్టి విధిలేని పరిస్థితులలో ఉత్తమమైన బ్రాహ్మణుల వలన సంతానాన్ని పొందడం అనాదిగా వస్తున్న ఆచారం. ఇది ధర్మవిరుద్ధం కాదు. అందుకని అదేవిధంగా మనము ఒక ఉత్తమమైన బ్రాహ్మణుడిని తీసుకురావాలి. అతడు కురువంశాన్ని ఉద్ధరిస్తాడు అన్నాడు భీష్ముడు. ఇది అంతా విన్న సత్యవతీదేవికి ఒక ఆలోచన వచ్చింది. తాను కన్యగా ఉన్నప్పుడు పరాశర మహర్షి వలన తనకు పుట్టిన వ్యాసుడు గుర్తుకొచ్చాడు. వెంటనే ఈ విషయాన్ని భీష్ముడికి చెప్పింది. కుమార, వ్యాసుడు సమస్త ధర్మాలు తెలిసినవాడు, గొప్ప తపస్వి, నీకు సోదరుడు. అతడి వలన నీ తమ్ముడి భార్యలకు సంతానం కలుగుతుంది అని చెప్పి వ్యాసుడు తన తల్లికి నువ్వెప్పుడు తలుచుకుంటే అప్పుడు నీ ముందు ప్రత్యక్షమవుతాను అని చెప్పి ఉన్నాడు. ఆ కారణంగా వెంటనే తన మనస్సులో వ్యాసుడిని తలుచుకుంది. తక్షణమే తల్లి ముందు వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. చాలా రోజుల తర్వాత కనిపించిన కొడుకుని తనివితీరా చూసుకుని సత్యవతీదేవి ఆనందించింది. వ్యాసుడు తల్లికి నమస్కరించాడు. భీష్ముడు వ్యాసుడిని సత్కరించాడు. సత్యవతీదేవి వ్యాసుడి వైపుకు చూసి, కుమారా, ఈ రాజ్యానికంతటికీ వారసుడైన భీష్ముడు తన భీషణ ప్రతిజ్ఞతో వివాహానికి రాజ్యాధికారానికి దూరం అయ్యాడు. నాకు వేరే కుమారులు లేకపోవటం వల్ల ఈ వంశం ఇంతటితో ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది. కనుక నీవు ధర్మసమ్మతమైన దేవర న్యాయమున నీ తమ్ముని భార్యలకు సంతాన ప్రాప్తి కలిగించి ఈ కురువంశాన్ని రక్షించు అని సత్యవతి వ్యాసుడిని కోరింది. దానికి వ్యాసుడు, అమ్మా, నువ్వు ఆజ్ఞాపించినట్లుగానే నేను చేస్తాను అని అన్నాడు. దేవర న్యాయం అనగా ఎవరైనా ఒక మహారాజుకు సంతానం లేనప్పుడు కానీ, సంతానహీనుడిగా మరణించినప్పుడు కానీ ఆ మహారాజు యొక్క భార్య వేద విదురుడు, పుణ్యచరితుడు, సద్గుణ సంపన్నుడు అయిన ఒక గొప్ప బ్రాహ్మణోత్తముడితో సంగమించి సంతానం పొందుట అని అర్థం.
సత్యవతీదేవి తన పెద్ద కోడలు అయిన అంబికతో వ్యాసుడిని సంగమింపజేసింది. కానీ అంబిక సన్నగా, నల్లగా, పొడవుగా జడలుగట్టిన జుట్టుతో ఉన్న వ్యాసుడిని చూసి భయపడింది. సంగమ సమయంలో భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. వ్యాసుడు ఆమెకు పుత్రదానం చేశాడు. తత్ఫలితంగా అంబికకు మహాబలపరాక్రమవంతుడైన కొడుకు పుట్టాడు. కానీ సంగమ కాలంలో కళ్ళు మూసుకున్న కారణంగా ఆ శిశువు గుడ్డివాడుగా పుట్టాడు. అతడే ధృతరాష్ట్రుడు. భవిష్యత్తులో నూరుగురు కౌరవులకు తండ్రి ఆయనే. ఇక సత్యవతీదేవి తన రెండవ కోడలు అయిన అంబాలికతో వ్యాసుడిని సంగమింపజేసింది. కానీ అంబిక వ్యాసుడిని చూసి భయంతో వణికిపోయి ఆమె ముఖం తెల్లగా పాలిపోయి అలా ఉండిపోయింది. వ్యాసుడు ఆమెకు పుత్రదానం చేశాడు. తత్ఫలితంగా అంబికకు మహాబలపరాక్రమవంతుడు, గుణవంతుడు, వంశకర్త అయిన కొడుకు పుట్టాడు. కానీ సంగమకాలంలో ఆమె పాలిపోయినట్లుగా అయినందున తెల్లగా పాలిపోయిన శిశువు కలిగాడు. అతడే పాండురాజు. భవిష్యత్తులో పంచ పాండవులకు తండ్రి ఆయనే. ఇరువురి సంతానాలు అంగవైకల్యంతో పుట్టినందుకు సత్యవతీదేవి చాలా దుఃఖించింది. మంచి వారసత్వాన్ని ఇవ్వమని కోరి తన పెద్ద కోడలైన అంబికకు మరొక కుమారుడిని ప్రసాదించమని వ్యాసుడిని కోరింది. దానికి వ్యాసుడు సమ్మతించాడు. సత్యవతీదేవి తన పెద్ద కోడలైన అంబికతో వ్యాసుని వద్దకు వెళ్ళమని కోరింది. అంబికకు వ్యాసునితో సంగమించడం ఇష్టం లేదు. కానీ అత్తగారి మాట కాదనలేక తన దాసీ దానిని తన మాదిరిగానే అలంకరింపచేసి తన స్థానంలో ఉన్నట్లుగా పంపింది. అయితే ఆమె దాసి కనుక ఎలాంటి భావనలకు లోను కాక, పైగా వినమ్రంగా భక్తిపూర్వకంగా ఉండి ఆయనను అసహ్యించుకోక పుణ్యపుష్కర దీపకాంతగా వ్యాసుడితో సంగమించింది. ఆ కారణంగానే ఆ దాసీ గర్భంలో ధర్మవిదురుడు, సర్వలక్షణ సంపన్నుడు అయిన శిశువు జన్మించాడు. అతడే మహాసర్వనీతిజ్ఞుడు, జ్ఞాన కోవిదుడు, మహోపయోగి, జ్ఞానకోటి సముద్రుడు అయిన విదురుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.